Hi friends, welcome to our channel. ప్రస్తుతం ఏ ఒక్కరి చేతిలో చూసినా కూడా స్మార్ట్ ఫోన్లు కనిపిస్తున్నాయి. ఇక ఇటీవల జియో వచ్చినప్పటి నుంచి ఇండియాలో నెట్ వాడకం విపరీతంగా పెరిగిపోయింది. ప్రతి పది మందిలో ఆరుగురు ఆన్లైన్ వీడియోలను చూస్తున్నారని ఒక సర్వేలో వెల్లడైంది. ప్రతి ఒక్క నిమిషానికి youtube లో నాలుగు వందల గంటల గల వీడియోలు అప్లోడ్ అవుతున్నాయి. ఒక్క సెకండ్కి ప్రపంచవ్యాప్తంగా నలభై నిమిషాలు ఉన్న వీడియోలను చూస్తున్నారు. నచ్చిన వీడియోలను మళ్ళీ మళ్ళీ చూడటం వల్ల డేటా వృధా అవుతుంది. అయితే ఆ వీడియోలను download చేసుకోవడం ఎలా అనేది చాలా మందికి తెలియదు. కొందరు వీడియో download చేసేందుకు ప్రయత్నించినా ఎక్కువ డేటా ఖర్చు అవుతుంది. కానీ ఎక్కువ డేటా ఖర్చు కాకుండా తక్కువ డేటాతో హెచ్డి క్వాలిటీతో వీడియోలను download చేసుకోవడం ఇప్పుడు నేను చెప్తాను. అదేంటో తెలుసుకోబోయే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. చాలా సులభంగా ఒక అప్లికేషన్ను మీ కంప్యూటర్లో download చేసుకొని ఎలాంటి వీడియోలనైనా download చేసుకోవచ్చు. దానికి ఈ నాలుగు స్టెప్పులు ఫాలో అవుతే సరిపోతుంది. గూగుల్లో jdownloader అని టైప్ చేసి ఆ ఫైల్ను మీ కంప్యూటర్లో download చేసుకోవాలి. ఆ తర్వాత దాన్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. jdownloader ఇన్స్టాల్ పూర్తయిన తర్వాత మీరు ఏ వీడియోను download చేయాలని అనుకుంటున్నారో ఆ వెబ్సైట్కు వెళ్ళండి. ఆ వీడియోకు సంబంధించిన లింక్ను కాపీ చేసి ఆ లింక్ను jdownloader పేస్ట్ చేయాల్సి ఉంటుంది. ఆ వీడియోకు సంబంధించిన డీటెయిల్స్ మీకు jdownloader కనిపిస్తాయి. అప్పుడు download మీడియాను ఎంపిక చేసుకోవడంతో మీ వీడియో మీకు కంప్యూటర్లో సేవ్ అవుతుంది. తర్వాత మీరు ఎలాంటి డేటాను ఉపయోగించకుండానే వీడియోను చూసుకోవచ్చు. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. మీ కామెంట్స్ని కామెంట్ బాక్స్లో రాయగలరు. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye bye.